మణుగూరు సురక్ష బస్టాండ్ నందు మేడారం స్పెషల్ బస్సులను పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్ల చేతుల మీదుగా ఆదివారం ప్రారంభించారు. ఎమ్మెల్యే పాయం మణుగూరు సురక్ష బస్టాండ్ వద్ద రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ భారతదేశంలోనే అతిపెద్ద జాతరగా ప్రసిద్ధి చెందిన మేడారం సమ్మక్క సారక్క జాతర ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీన జరిగే జాతరకు భక్తుల రాకపోకలను దృష్టిలో పెట్టుకుని భక్తులకు సౌకర్యార్థం ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేడారం జాతరకు ప్రజలకు అనుకూలంగా మునుగోడు నుంచి ముప్పై ఆర్టీసీ బస్సుల సర్వీసును అందుబాటులో ఉండే విధంగా ప్రణాళిక చేపట్టిందన్నారు. మేడారం వెళ్లే భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చందా సంతోష్ కుమార్, కాంగ్రెస్ కార్యకర్తలు, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకు తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద జాతర, లక్షలాది మంది పాల్గొనే జాతర ప్రారంభం కాబోతా ఉంది కొద్ది రోజుల్లో. ఆ జాతరకు మరి సమ్మక్క సారక్క జాతర, మేడారం సమ్మక్క సారక్క జాతర మరి ఇవాళ తెలియంది కాదు, భారతదేశంలోనే అతిపెద్ద జాతర మనకు తెలంగాణ రాష్ట్రంలో జరగడం అనేది మనందరి అదృష్టం. మరి ఇవాళ సమ్మక్క సారక్క జాతరకు వెళ్ళేటటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా మణుగూరు ఆర్టీసీ డిపో పరిధిలో మరి వాళ్ళ ఆర్టీసీ బస్సుల్ని వాళ్ళ జాతరకి స్పెషల్ బస్సుల్ని ముప్పై బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులు కూడా, భక్త మహాశయులు కూడా మణుగూరు ఆర్టీసీ డిపో బస్సు నుంచి ఈ రోజున మనం ఏర్పాటు చేసినటువంటి ముప్పై ఆర్టీసీ బస్సులు భక్తులందరికీ కూడా అందుబాటులో, సౌకర్యవంతంగా ప్రయాణం చేయడానికి అందుబాటులో, మరి వాళ్ళ సమ్మక్క సారక్క తల్లిని దర్శించుకోవడానికి మరి అన్ని రకాల ఏర్పాట్లు ఆర్టీసీ డిపో మేనేజర్ గారు మరి మణుగూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ప్రారంభం చేసుకున్నాం. మేడారం సమ్మక్క సారక్క జాతర భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరి ఎటువంటి ఇబ్బందులు ఆటంకులు కలగకుండా కూడా మరి వాళ్ళ ఆర్టీసీ వారు ఏర్పాట్లు చేసినారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి వాళ్ళ కొత్త ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మరి వాళ్ళ తెలంగాణలో ఉన్నటువంటి మరి ఆడబిడ్డలందరికీ కూడా ఆర్టీసీ ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆడబిడ్డలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా పదిహేడు కోట్ల మంది సుమారు మరి ఆర్టీసీలో ప్రయాణం చేసినటువంటి పరిస్థితి నిన్నే అసెంబ్లీలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు, యూత్కి, మరి రైతాంగానికి, అన్ని వర్గాల ప్రజలకు మరి సమానంగా న్యాయం చేయడానికి ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ముందుకు పోతా ఉంది. మొన్ననే మణుగూరు ఆర్టీసీ డిపోకి నాలుగు కొత్త బస్సులు కూడా అడగగానే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆర్టీసీ మంత్రి గారు కూడా స్పందించి వెంటనే మణుగూరు ప్రాంతానికి నాలుగు కొత్త బస్సులు ఇచ్చారు, ప్రారంభం చేసుకున్నాం. మరి త్వరలోనే Manuguru depot, R T C depot review పెట్టుకొని ఇంకా ప్రజలకు అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో ఆర్టీసీ ద్వారా ప్రయాణ సౌకర్యం కల్పించడానికి కోసం కూడా ఈ ప్రభుత్వం ద్వారా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. మరి మేడారం సమ్మక్క సారక్క జాతరకు వెళ్ళేటువంటి భక్తులకు, భక్త మహాశయులకు మరి ఆర్టీసీ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.